Hi friends, welcome to Somu Competitive Guidance. TPB నుంచి మనకి ఒక వెబ్ నోట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది మనం చూద్దాం. టీపీబీ అంటే Town Planning Building Overseas under the control of the Director of Town and Country Planning in Municipal Administration, Urban Development Department నుంచి వెబ్ నోట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ వెబ్ నోట్ దేని గురించి అని మనం చూసినట్లయితే కనుక, ఈ టీపీబీకి సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఈ నెల 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు జరుగుతుందని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. ఎవరైతే టీపీబీకి సంబంధించినటువంటి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతున్నారో వారు వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది 21/10/2024 నుంచి, అంటే ఈ నెల 21వ తారీఖు నుంచి 24వ తారీఖు, ఈ నెల 24వ తారీఖు వరకు వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఉదయం 10:30 నుంచి స్లాటింగ్ అనేటువంటిది స్టార్ట్ అవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. ఈ వెన్యూ ఎక్కడని మనం చూసినట్లయితే కనుక శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పబ్లిక్ గార్డెన్, నాంపల్లి, హైదరాబాద్లో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే web options అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఈ నెల 20వ తారీఖు నుంచి, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి ఒక రోజు ముందు web options అనేటువంటిది లింక్ యాక్టివేట్ అవుతున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్లే ముందు కావాల్సినటువంటి ఇంపార్టెంట్ ఫామ్స్ అనేటువంటిది తీసుకుని వెళ్ళాలి. దీంట్లో మెయిన్గా చూసుకున్నట్లయితే కనుక చెక్ లిస్ట్ ఫామ్, అదే రకంగా అటెస్టేషన్ ఫామ్ అనేటువంటిది. అటెస్టేషన్ ఫామ్ లో చూసుకున్నట్లయితే కనుక గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది ఉంటుంది. చెక్ లిస్ట్ లో చూసుకున్నట్లయితే మన డీటెయిల్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో ఈ రకంగా ఎవరైతే టీపీబీకి సెలెక్ట్ అయినటువంటి వారు ఉన్నారో వారు 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు వారి యొక్క సర్టిఫికేట్ అనేటువంటి వెరిఫికేషన్ జరుగుతుంది. కాబట్టి ఆ వెరిఫికేషన్ ప్రాసెస్కి మీరు మీ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్ళాలి. చెక్ లిస్ట్, అదే రకంగా అటెస్టేషన్ ఫామ్ అనేటువంటిది ఫిల్అప్ చేసి మీరు తీసుకెళ్ళాలి. అలాగనే 20వ తారీఖు అంటే ఒక రోజు ముందు మీకు web options అనేటువంటిది కూడా అవైలబిలిటీలో ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. ఇప్పుడు ఎంతమంది దీనికి సెలెక్ట్ అయ్యారు, వారికి సంబంధించిన లిస్ట్ అనేటువంటిది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట అండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే టీపీబీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సెలెక్ట్ అయినటువంటి వారు ఉన్నారో వారు ఏ ఫామ్స్ తీసుకురావాలనేటువంటిది ఇక్కడ మీకు మెన్షన్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 25/10/2024 నుంచి 2/11/24 వరకు excluding holidays would be the reserved days for the submission of pending certificate for the absent candidates certificate verification అనేటువంటి ఇందులో మనకి ఇవ్వడం జరిగింది అనమాట. 25 నుంచి 2nd వరకు హాలిడేస్ తీసివేసి మిగతా రోజులు అన్నింటిలో వీరు సర్టిఫికేట్ సబ్మిషన్ అండ్ వెరిఫికేషన్ అనేటువంటి చేసుకోవచ్చు. ఏదైతే కొన్ని సర్టిఫికేట్స్ లేవని చెప్పేసి రిమార్క్స్ ఇస్తే కనుక ఆ రిమార్క్స్ ఉన్నటువంటి వాటిని కూడా మళ్ళీ సబ్మిషన్ చేయడానికి అని చెప్పేసి రిజర్వ్ డేస్ కింద వీటిని వేయడం జరిగింది అనమాట అండి. 21 తారీఖు నుంచి 24 తారీఖు వరకు అయితే ఒరిజినల్ స్లాటింగ్ అనేటువంటిది ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ప్రతి దాన్ని ఒక సెట్ ఆఫ్ కాపీ అనేటువంటిది సెల్ఫ్ అటెస్టెడ్ తీసుకురావాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం తీసుకెళ్తున్నటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ చెక్ లిస్ట్ అనమాట అండి. చెక్ లిస్ట్ లో చూసుకున్నట్లయితే కనుక మన basic information data filled by the candidate only, candidate యొక్క ఓన్ హ్యాండ్ రైటింగ్ తోటి చెక్ లిస్ట్ అనేటువంటిది ఫిల్అప్ చేయాలన్నమాట అండి. చెక్ లిస్ట్ అనేటువంటిది TSPSC website నుంచి మనకి అందుబాటులో ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫామ్ ఏదైతే మనం దీనికి టీపీబీకి అప్లై చేస్తారో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అది 2 కాపీస్ అడగడం జరిగింది. నెక్స్ట్ హాల్ టికెట్, టీపీబీకి సంబంధించినటువంటి hall ticket, birth certificate అది ఎస్ఎస్సి మెమో అనమాట అండి. ఫిఫ్త్ వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ నుంచి సెవెంత్ లో చదివినటువంటి క్లాస్ సంబంధించినటువంటి స్టడీ స్కూల్ సర్టిఫికేట్ లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటి అడగడం జరిగింది అనమాట అండి. Next provision and convocation certificate of all marks memos అనమాట. గ్రాడ్యుయేషన్ వరకు ఉన్నటువంటి ప్రతి మార్క్స్ మెమో అనేటువంటిది మీరు పొందుపరచాలని చెప్పి తెలపడం జరిగింది. కన్వకేషన్ సర్టిఫికేట్ కూడా అడగడం జరిగింది అనమాట అండి. అదే రకంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అది కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయినటువంటి ఇష్యూ అయినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రమే ఇవ్వాలని చెప్పి తెలపడం జరిగింది. Next non creamy layer BC community వారికి, ఈడబ్ల్యూఎస్ వారికి చూసుకున్నట్లయితే కనుక వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేటువంటిది కూడా అది కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి, బీసీ వారికి నాన్ క్రిమిలేయర్ కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చిందని ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ అడిగినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి రెగ్యులారిటీ సంబంధించిన, అంటే ఒకవేళ తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే కనుక దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్, సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరుగుతుంది అనమాట అండి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎక్స్ సర్వీస్ మెన్, ఎన్సీసీ అయితే ఏ సర్టిఫికేట్ అయితే ఏజ్ రిలాక్సేషన్ కింద మీరు ప్రూఫింగ్ చేస్తున్నారో దాన్ని మీరు తీసుకురావాలని చెప్పి తెలపడం జరిగింది. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఎంప్లాయ్ అయితే కనుక ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. 2 కాపీస్ ఆఫ్ అటెస్టేషన్ ఫామ్స్ అనమాట అండి. దీని మీద చూసుకున్నట్లయితే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది డ్యూలీగా సైన్ చేసి ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఇంకా ఏదైనా సర్టిఫికేట్స్ డాక్యుమెంట్స్ ఉన్నట్లయితే కనుక డాక్యుమెంట్స్ కూడా వేయాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. web options అనేటువంటిది కంపల్సరీగా వేయాలని చెప్పేసి కంపల్సరీ web options ఇచ్చేసి వెరిఫికేషన్ రావాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. web options వచ్చేసి 20th/10/2020 ఆ ముందు రోజు 21 తారీఖు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగే ముందు రోజున మనకి web options అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దాన్ని మీరు కంపల్సరీ తీసుకుని ప్రింట్అవుట్ కూడా తీసుకున్నట్లయితే మీకు ఈజీ ఉంటుంది అనమాట. అదే రకంగా లేటెస్ట్ ఉన్నటువంటి 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అనేటువంటి తీసుకోవాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట. అంటే వీటన్నిటిని తీసుకుని వెళ్ళి మీరు ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి ఇదే ఫార్మాట్లో ఇదే ప్రూఫింగ్లో మీరు పెట్టుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే సీరియల్ నెంబర్లు ఇచ్చారో ఇదే సీరియల్ నెంబర్ మీరు పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఎగ్జామ్ అక్కడికి వెళ్ళి వెరిఫికేషన్ టైంలో మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది అనమాట అండి. ఎవరైతే ప్రొవిజన్ లిస్ట్ ఏదైతే ఇచ్చారో 1:2 రేషియో ఇచ్చినటువంటి ప్రొవిజన్ లిస్ట్ అనేటువంటిది మీకు ఇక్కడ పొందుపరచడం జరిగింది అనమాట అండి. ఒక్కొక్క డేస్ చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్కరిని పిలవడం జరుగుతుంది అనమాట అండి. 3 సెషన్స్ కింద వారిని తీసుకుంటూ టూ సెషన్స్ కింద వారిని తీసుకుంటూ 10:30కి ఒకటి, 2 o'clock ఒకటి వారిని తీసుకుంటూ వారికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి ప్రాసెస్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సార్ గ్రూప్ 4కి ఎట్లా జరిగిందో మిగతా వాటికి ఎట్లయితే జరిగిందో సేమ్ ప్రాసెస్ అనేటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటి జరుగుతుంది అనమాట అండి. ఏ విధమైనటువంటి reserved submission of pending if any pickup by the candidate and for verification absent candidate certificate if any. ఏదైనా కానీ రిజర్వ్ డేస్ అనేది చూసుకున్నట్లయితే కనుక 25/10 నుంచి 2/11 వరకు రిజర్వ్డ్ డేస్ కింద వేయడం జరిగింది అనమాట అండి. ఏమైనా పెండింగ్ డాక్యుమెంట్స్ ఉన్నా కానీ పెండింగ్ డాక్యుమెంట్స్ అయినా కానీ ఒకవేళ ఎవరైనా ఆ టైంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళకపోయినా కానీ వాళ్ళ తర్వాత ఈ డేట్స్లో వెళ్ళే రకంగా ఇచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి టీపీబీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. 5 PM తర్వాత ఏ విధమైనటువంటి బిలాంగింగ్స్ తీసుకోవాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట. ఏదైతే సెకండ్ 5 PM తర్వాత ఏ విధమైనటువంటి డాక్యుమెంట్స్ క్యారీ కానీ ఏవి తీసుకోవాలని చెప్పేసి ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఇచ్చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి టీపీబీకి సంబంధించినటువంటి వెబ్ నోట్. అదే రకంగా షార్ట్ లిస్ట్ క్యాండిడేట్ సంబంధించినటువంటి వివరాలు. ఎవరైతే దీనికి సెలెక్ట్ అయ్యారో వారి అందరికీ ఆల్ the best అనమాట అండి. Thanks for watching video. Have nice day. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.